Weather report. ప్రస్తుతం మనకి శ్రీలంక తీరం వద్ద చూస్తున్నారు కదా, శ్రీలంక తీరం వద్ద అయితే సైక్లోన్ అయితే ఉంది మనకి. ఈ సైక్లోన్ పేరు అయితే దిత్వాగా నామకరణం చేశారు. ఐఎండి తెలిపిన వివరాల ప్రకారం అయితే ఈ సైక్లోన్ వచ్చేసి పాండిచేరి వద్ద, చెన్నై పాండిచేరి మధ్య తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. మా 30 తేదీ కానీ 1వ తేదీ కానీ. లేదు అంటే మాత్రం ఇంకొక అంచనా ప్రకారం అయితే ఇది తీరం వెంబడే తీరం దాటకుండా తీరం వెంబడే పయనించి కలుస్తుంది, కలిసిపోతుంది గాల్లో అనేసి చెప్తున్నారనమాట. ఏదేమైనప్పటికీ మనకైతే దక్షిణ కోస్తాకైతే వర్షం అలర్ట్ అయితే ఇచ్చారు. భారీ వర్షాల నుండి అతి భారీ వర్షాలు 3 రోజుల పాటు కురవచ్చని చెప్తున్నారు. ఇప్పటికే తుఫానులతో, ముందు తుఫానులతో అతలాకుతమైన ఆంధ్ర ప్రజలు ఇప్పుడు ఈ తుఫాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. దీని నామకరణం అయితే దిత్వాగా పేరు నామకరణం చేశారు. ఇది మనకి నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలు, ప్రకాశం జిల్లాలకి మంచి వర్ష చూసినైతే మనకి 29 నుంచి 31 తేదీల లోపల అయితే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇన్ఫెక్ట్ అయిన ప్లేస్ వరకు అయితే బాగా పడతాయని చెప్తున్నారు. ఇక్కడ మనకి చెప్పుకోవాల్సింది ఏమంటే ఇది తీరము ఎక్కడ దాటుతుంది అనేది ఇంకా కరెక్ట్ అయిన అంచనాలు అయితే వేయలేదు. తీరం దాటేటప్పుడు ఇంకా రేపటి నుంచి అయితే 70 కిలోమీటర్ల పైగా వేగంతో గాలులు కూడా తీరం వెంబడే దక్షిణ కోస్తా అంతా గెలుస్తాయని కూడా చెప్తున్నారు. Okay friends, please subscribe.